హలో అండి, ఈరోజు చింతకాయలతో సంవత్సరం అంతా మనకి దొరకవు కదా, మరి ఆ టైంలో మనం చింతకాయ గుజ్జు వాడుకోవాలి కావాలి అన్నప్పుడు దొరకదు కాబట్టి ఎలా దాన్ని తీసుకోవాలి, దాన్ని ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దాం. ముందు కాయల్ని ఇలా కడిగేసి పెట్టుకుని మొత్తం ఆ పైన ఉన్న ఆ పీస్ మాత్రం తీస్తే చాలండి. ఎక్కడన్నా ఉన్నా కూడా ఏమి అవ్వదు, ఇది పచ్చడి కాదు కదా, ఫిల్టర్ చేసేటప్పుడు పోతుంది. ఇలా ముక్కలు చేసి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. కాయల పళంగా కూడా చేయొచ్చు. కొంచెం వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసేసుకుని ఒక తొందరగా ఉడికిపోతాయండి, ఊరికే ఉడికిపోతాయి. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి చూసి కొంచెంసేపు అటు ఇటు పై కింద నుంచి పైకి అలా కలదీస్తే పైన కింద కలిసిపోతాయి. అలా మళ్ళీ మూత పెట్టేసేసి కొంచెం కాయ పగిలి తొక్క విడిగా వచ్చినట్టుగా కనపడాలి మనకంతే. అదిగో చూసారా, తొక్క కొంచెం పక్కకి పగిలిపోయి గుజ్జు కనపడుతుంది. ఇక అంతే, తీసేసి ఒక పెద్ద పళ్ళెంలో పోసేసి చల్లారబెట్టేసేసుకుని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఇలా మొత్తం చల్లారిపోవాలి. అది పై తొక్క ఇలా ఒలిచేసుకున్నా సరే, ఒలుచుకుంటానికి చాలా టైం పడుతుంది అనిపిస్తే వదిలేసేయండి, పర్వాలేదు. ఇలా చేతితోటి కొంచెం టైం మనం అలా ఒక ఐదు పది నిమిషాలు ఇలా పిసికేస్తే సరిపోద్దండి. మెత్తగా ఇలా మనం చేత్తోనే పిసకాలి, గెరిట్లు అవి పనికిరావు. అలా గుజ్జు అలా దానిలో కొంచెం నీళ్లు పోసి ఇప్పుడు పెద్దగా వెడల్పుగా ఉన్న చిల్లులు ఉన్న దానిలో పోయాలి. సన్నటి దానిలో పోస్తే అసలు జ్యూస్ కిందకి రాదు, గుజ్జు అసలు రాదు. ఇలా మొత్తం పోసేసి చేత్తోటి అలా పిండేసేస్తే గింజలు పిప్పి అలా చేతికి వచ్చేస్తుంది. అలా తీసి పక్కన మొత్తం అంతా ఒక దానిలో పెట్టేసేసుకుని ఈ అడుక్కొచ్చేటప్పటికి ఒక్కసారి దాన్ని ఇలా చేత్తో కలిపినా కూడా కిందకి దిగదు, చిక్కగా జిగురుగా ఉంటుంది కాబట్టి దిగదనమాట. ఇప్పుడు ఇది ఏదైనా గెరిటో ఏదైనా పెట్టేసి చెయ్యి కానీ పెట్టేసేసి మొత్తం ఇలా దిమ్ చేసేస్తే మొత్తం గుజ్జు కిందకి వెళ్ళిపోయి పైన పిప్పి మిగిలింది. ఆల్రెడీ మనం గింజలు అన్నీ ఒక దానిలో వేసాం కదా, మళ్ళీ దీనిలో కూడా కొంచెం ఉందండి, బాగానే ఉంటుంది, కొంచెం కాదు. మళ్ళీ కొంచెం నీళ్లు పోసేసి మళ్ళీ బాగా చేతితోటి కలిపేసేసి ఇలా ముందే తీసేసి కొంచెం ఈజీగా ఉంటుంది. అప్పుడు మొత్తం తీసి పడేసిన తర్వాత అప్పుడు ఇది మొత్తం తీసేసాం చూసారా. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇలా ఫిల్టర్ చేసేసుకుంటే ఒకసారి చూసారా ఎంత తిక్కుగా ఉందో. అయినా సరే ఒక్కసారి మళ్ళీ ఫిల్టర్ చేసేద్దాం. చేసేస్తే ఇంకెక్కడన్నా కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ వచ్చేస్తాయి, సన్న సన్నగా ఉన్నాయి దిగిపోతాయి, పర్వాలేదు, అది అదేమి అవ్వదు మనకి. ఫుడ్లో తినేటప్పుడు కూడా ఏం ప్రాబ్లం రాదు. ఇలా చిక్కగా అయిపోయింది. మళ్ళీ మొత్తం తీసేసిన తర్వాత ఈ గుజ్జుని ఇలా నా దగ్గర అయితే ఈ సిలికాన్ మౌల్డ్స్ ఉన్నాయి, దానిలో పోస్తున్నాను. మీరు ఏమీ లేకపోతే ఐస్ క్రీమ్ కప్స్ కానీ లేకపోతే మామూలు కప్స్ కానీ ఇలా పోసేసి ఫ్రీజర్లో డబల్ డోర్ ఉన్నదైతే తొందరగా అవుతుందండి, ఫ్రీజ్ అవుతుంది. టూ వన్ డే ఉంచితే సరిపోద్ది. వన్ డే తర్వాత మనం ఇలా మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అది మామూలు డీప్లో పెట్టేసేసి ఇలా మీ దగ్గర ఏ ఉంటే అవి, ఏమీ లేకపోతే ఇలా కప్పుల్లోనైనా పోసేయచ్చు.
అంతే. ఈ లాస్ట్లో ఆఖరిగా ఉన్నదాన్ని తీస్తే ఇలా వచ్చింది. ఈరోజు ఏ పప్పు చారువో పెట్టడానికి ఉపయోగపడుతుందని ఉంచేసాము. గుజ్జు నీళ్ళే ఉన్నది. ఇదిగోండి, ఆ ఒక రోజు అయిపోయిన తర్వాత ఇలా మొత్తం ఉన్నాయన్నమాట. ఇలా జస్ట్ కొంచెం నొక్కితే వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు బయట ఉంచేస్తే మొత్తం ఇలా అంటే చాలండి. అడుగు నుంచి మనం పైకి తీస్తే చాలు వచ్చేస్తాయి. ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ కప్పుల్లో ఉన్నాయి కూడా మొత్తం అన్నీ తీసి జిప్లాక్ల్లో మనం పెట్టేసేసుకుని టైట్గా స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయండి. చేపల పులుసు, పప్పుచారు, సొరకాయ పులుసు, అలాగే ఆకుకూర పప్పు, దేనిలోనైనా సరే మీరు వేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. చింతపండు కంటే చింతకాయ బెటరు అని అంటున్నారు కదా ఆయుర్వేద డాక్టర్లు అందరూ. వీలైనంత మట్టుకి మనం కావాలి అనుకున్నంత మట్టుకి ఇలా పెట్టుకోండి. పులిహోర కూడా చేసుకోవచ్చు ఈ పేస్ట్ తోటి. ఇంకా కొంతమంది ఇలా పచ్చిది కాకుండా ఈ గుజ్జును కూడా ఉడకబెడతారండి. గట్టిగా ఉడకబెట్టేసి పెట్టుకుంటారు. అంత అవసరం లేదు అనిపిస్తుంది నాకైతే, ఇది బెటర్ అనిపిస్తుంది. ట్రై చేయండి అందరూ కూడా, బాగుంటుంది.